హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఋతు ధనుర్మాసాన్ని అనుసరించి జరుపుకునే పండగల్లో వినాయక చవితి ముఖ్యమైనది కదా. వర్ష ఋతువులో భాద్రపద శుద్ధ చవితినే వినాయక చవితి పర్వదినంగా మనం జరుపుకుంటున్నాం. దేశవ్యాప్తంగా గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు మొత్తం తొమ్మిది రోజులు శ్రద్ధగా వినాయకుడిని పూజించి పదవ రోజు అంటే అనంత చతుర్దశి రోజున గణేష్ విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. అయితే అసలు వినాయక నిమజ్జనం గురించి మన పురాణాలు ఏం చెప్తున్నాయి? గణపతిని నిమజ్జనం ఎందుకు చేయాలి అని మునీంద్రులు సూత మహర్షిని అడగగా ఆయన ఏం చెప్పారో ఇప్పుడు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. భాద్రపద మాసంలో ఎటు చూసినా పచ్చదనమే కనిపిస్తుంది కదా. ఆ ప్రకృతిలో తిరగడమే ఓ పండుగలా అనిపిస్తుంది. సృష్టికి కారణమైన శక్తికి ప్రతిరూపంగా ఆ వాతావరణం నిలుస్తుంది. ఆ శక్తిని తలుచుకుంటూ తమ జీవితాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోవాలనుకుంటూ విఘ్నాధిపతి అయిన వినాయకుడిని కొలుచుకుంటాము. అదే వినాయక చవితి. వినాయక చవితి సాంప్రదాయం యావత్ ప్రకృతికి అనుగుణంగా సాగుతుంది. నదుల్లోనూ వాగుల్లోనూ దొరికే ఒండ్రు మట్టితో ఆ స్వామి ప్రతిమను రూపొందిస్తాము. ఏకవింశతి పత్ర పూజ పేరుతో ఇరవై ఒక్క రకాల ఆకులతో ఆయన్ను మనం కొలుస్తాము. ఇలా కొలుచుకున్న స్వామిని ఆయన్ను పూజించిన పత్రితో సహా మనం నిమజ్జనం కూడా చేస్తాం కదా. సృష్టి, స్థితి, లయలు అనే మూడు దశలు ఈ పూజలో కనిపిస్తాయండి. ఈ మూడిటికి విరుద్ధంగా ఏదైనా సాగిందంటే అందులో ఏదో అపశృతి ఉందనే అర్థం. అలాగే వినాయకుడి పూజ కోసం మట్టి విగ్రహం, పత్రాలు ఉపయోగించడం వెనుక మరొక కారణం కూడా కనిపిస్తుందండి. అదేంటంటే ఒండ్రు మట్టిలోని పత్రాల్లోని ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. గణపతికి చేసే షోడశోపచార పూజలో భాగంగా మనం మాటి మాటికి ఈ విగ్రహాన్ని, పత్రాలను తాకడం వల్ల వాటిలో ఉన్న ఔషధ తత్వం మనకి చేరుతుంది. అలాగే పూజ ముగిసిన తర్వాత ఒక తొమ్మిది రోజుల పాటు ఆ విగ్రహాన్ని, పత్రాలను ఇంట్లో ఉంచడం వల్ల చుట్టూ ఉన్న గాలిలోకి ఔషధ గుణాలు చేరుతాయి. ఇలా తొమ్మిది రోజుల పాటు విగ్రహాన్ని, పత్రాలని ఇంట్లో ఉంచుకున్న తర్వాత మనం దగ్గరలో ఉన్న నదిలో గాని బావిలో గాని నిమజ్జనం చేస్తాము. ఈ ఋతువులో ఎక్కడా ఎలాంటి శేషము మిగలదు. అంతేకాదు, వినాయక చవితి నాటికి వర్షాలు ఊపందుకుంటాయి. వాగులు, నదులు ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో మనం తీరం వెంబడి మట్టి విగ్రహాలు నిమజ్జనం చేయడం వల్ల వరద పోటు తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పైగా ఈ కాలంలో ప్రవహించే నీటిలో క్రిమికీటకాలు ఎక్కువగా ఉంటాయని అంటారు. నిమజ్జనంలో విడిచే పత్రిలో నీరు కూడా క్రిమిరహితంగా మారిపోతుందని పెద్దల మాట. అందుకనేనేమో నిమజ్జనం చేసే ఆచారం ఉన్న దసరా, బతుకమ్మ పండుగలు కూడా మనకు వర్ష ఋతువులోనే వస్తాయి చూడండి. ఇదండి గణేష్ నిమజ్జనం వెనుక ఉన్న అసలు విశేషం. అయితే ప్రకృతిపరమైన విశేషాలతో పాటు ఇందులో సామాజిక అంశాలు కూడా ఉన్నాయి. వాడవాడలా వినాయక చవితి విగ్రహాలు వెలిసిన తర్వాత ఇరుగు పొరుగు వారు కలిసి కోలాహలంగా ఈ వేడుకను జరుపుకుంటున్నాం కదా. మొహమాటాన్ని విడిచి నలుగురితో ఆడుతూ పాడుతూ బంధాలను పెంచుకోవడం జరుగుతుంది. అయితే అంతా బానే ఉంటుంది. కానీ ప్రతిష్ఠ కోసం భారీ రంగు విగ్రహాలని నీటిలో కలపడం నిమజ్జనం వెనుక ఉన్న ఉద్దేశాన్ని దెబ్బతీస్తున్నాయి. ప్రకృతిని కొలవడం, భక్తితో పూజించడం అన్న లక్ష్యాన్ని పక్కన పెట్టి ప్రకృతి వినాశనానికి, ఆడంబరానికి పెద్దపీట వేస్తున్నాయి.
అలాగే మనందరం ఒకటి తప్పకుండా గుర్తుపెట్టుకోవాలండి. వినాయకుని పూజ అంటే ప్రకృతికి గౌరవం, శాంతికి మార్గం మరియు ధర్మానికి నిలయంగా ఉండాలి. Plaster of Paris, chemical paints వంటి హానికర పదార్థాలు వినాయక విగ్రహాల్లో వాడడం వల్ల నీటి వనరులు, జీవ వ్యవస్థ, మన ఆరోగ్యమే ప్రమాదంలో పడుతుంది. మట్టి విగ్రహాలు, ఇంట్లోనే నిమజ్జనం వంటి పద్ధతుల ద్వారా మన భక్తిని పరిరక్షించుకుంటూ భూమిని కాపాడదాం. ఈ విధంగా పండుగను జరుపుకోవడం వల్ల మన భక్తి కూడా పరిపూర్ణమవుతుంది. భవిష్యత్ తరాలకు మనం శుభమయమైన జీవనాన్ని, వాతావరణాన్ని అందించగలుగుతాం. వినాయకుడి ఆశీస్సులతో మన జీవితం, మన భూమి రెండు పవిత్రంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక మరిన్ని SanatanaDharma వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.